అనకాపల్లి శాసనసభ నియోజకవర్గానికి 1952లో ఎన్నికలు నిర్వహించారు. ఆ ఎన్నికల్లో సిపిఐ అభ్యర్థి కె గోవిందరావు ఎన్నికయ్యారు. ఆ తర్వాత 1955లో జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టులను ఓడించడానికి మిగతా పార్టీలు అన్నీ జట్టు కట్టాయి. అప్పుడు కృషికార్ లోక్ పార్టీ తరపున పోటీ చేసిన బీసెట్టి అప్పారావు ఎన్నికయ్యారు. ఆ తర్వాత సిపిఐ తరపున 1962, 1967 ఎన్నికల్లో మళ్లీ గోవిందరావు ఎన్నికయ్యారు. 1972లో జరిగిన ఎన్నికల్లో సమీకరణాలు మారాయి. కమ్యూనిస్టు పార్టీలో గోవిందరావు, పివి రమణ ముఖ్య నేతలు కాగా 1958లో ఎమ్మెల్సీగా పార్టీ ఎంపిక చేసింది. దీన్ని వ్యతిరేకించిన రమణ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. 1962 ఎన్నికల్లో గోవిందరావును అనకాపల్లి నుంచి, రమణను కొండకర్ల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేలుగా పోటీకి నిలిపారు. ప్రస్తుతం అచ్యుతాపురం మండలంలో ఉన్న కొండకర్ల ఆనాడు అసెంబ్లీ నియోజకవర్గంగా ఉండేది. ఈ ఎన్నికల్లో ఇద్దరు నేతలు విజయం సాధించారు. 1972 ఎన్నికల నాటికి నియోజకవర్గ పునర్విభజనలో భాగంగా కొండకర్లను తొలగించారు. అనకాపల్లి ఒక్కటే మిగిలింది. ఆది నుంచి అనకాపల్లి నుంచి గోవిందరావు ప్రాతినిధ్యం వహిస్తున్నందున పార్టీ రమణకు అవకాశం ఇవ్వలేదు. సిపిఐలో అంతర్గత కలహాలను కాంగ్రెస్ పార్టీ తనకు అనుకూలంగా మార్చుకుంది. సిపిఐ తరపున గోవిందరావు పోటీ చేయగా కాంగ్రెస్ తరపున రమణ పోటీ చేసి 6,893 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. 1978లో జరిగిన ఎన్నికల్లో తిరిగి సిపిఐ తరపున కె గోవిందరావు పోటీ చేసి జనతా పార్టీ అభ్యర్థి పివి చలపతిరావు పైన గెలుపొందారు. ఇక తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత అనకాపల్లి నియోజకవర్గంలో కమ్యూనిస్టుల స్పీడుకు బ్రేకులు పడ్డాయి. క్రమంగా నియోజకవర్గంలో కమ్యూనిస్టులు తమ ఉనికిని కోల్పోయారు. టీడీపీ హవా మొదలైంది. 1983లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి రాజా కన్నబాబు గెలుపొందారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో కన్నబాబు నాదెండ్ల వర్గంలో చేరడంతో అప్పట్లో ఏఎంఏఎల్ కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేస్తున్న దాడి వీరభద్రరావు తెలుగుదేశంలో చేరారు. ఆయన 1985, 89, 94, 99లో వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆయన రికార్డును ఇప్పటివరకు ఎవరూ అధిగమించలేకపోయారు. 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున కొణతాల రామకృష్ణ, 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం తరపున పోటీ చేసిన గంటా శ్రీనివాసరావు, 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున పీలా గోవింద సత్యనారాయణ, 2019లో జరిగిన ఎన్నికల్లో వైసీపీ తరపున గుడివాడ అమర్నాథ్ గెలుపొందారు. అనకాపల్లి ఎమ్మెల్యేగా వరుసగా 4 సార్లు దాడి వీరభద్రరావు ఎన్నికయ్యారు. 1985 నుంచి 99 వరకు దాడి వీరభద్రరావు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈసారి ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ బరిలో ఉండగా వైసీపీ నుంచి మలసాల భరత్ కుమార్ ఎన్నికల్లో తలపడుతున్నారు.